గోరంట్ల వెంకటేశ్వరరాజు గారు అన్నదాన కార్యక్రమం.
24వ వినాయక మహోత్సవాన్ని జరిగిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో అత్యంత భారీ రీతిలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం అంతా కూడా తన భుజస్కంధాల మీద వేసుకొని మరి వెంకటేశ్వరరావు గారు వారి కమిటీ చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క ఇంత ఘనమైన కార్యక్రమాన్ని చేసి ప్రతి ఒక్కరి మెప్పు పొందినటువంటి మా అన్నగారికి రేపు రాబోయే కార్పొరేషన్లో మంచి పదవి వచ్చేలాగా ఆ యొక్క దేవదేవుని ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రతినిత్యం ఇది 5 రోజులు చేస్తాము. ప్రతినిత్యం ఏదో ఒక కార్యక్రమం. ఈవినింగ్ టైంలో ఒకరోజు భరతనాట్యం అని, ఒకరోజు కోలాటం అని అదే ఐదో అమరావతి వెళ్తాం. ఆనవాయితీగా మా సహకారంలో కానీ ఒక్క మెంబర్స్.